గౌరవనీయులు, మేము కాలేజీల్లో చదువుకునే నాడు మంత్రిగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, నాయకుడిగా రాజేశం గౌడ్ గారు మాజీ జడ్పీ చైర్మన్, మాజీ మంత్రి. మేము విద్యార్థి రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయాల్లో శాసనసభ్యుడిగా ఎన్నికై ఎల్ రమణ గారు ఒక యువకుడిగా, పార్లమెంటు సభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మా గురువు చొక్కారావు గారి మనుమడు సంజయ్ గారు, మా అక్క తులా ఉమాక్క గారు జడ్పీ చైర్మన్ మాజీ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి నా కుల బంధువులు సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను హృదయపూర్వకంగా. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని సర్వాయి పాపన్న జంక్షన్లో ఆవిష్కరించుకున్న సందర్భంగా మీరు అధికారికంగా మున్సిపాలిటీకి లేఖ రాసిన బోర్డు పెట్టి మీరందరికీ విజ్ఞప్తి చేసి సర్వాయి పాపన్న జంక్షన్ అంటే పేరు నా అంతటా ఆటోమేటిక్గా సర్వాయి పాపన్న జంక్షన్ అయిపోతుంది. ఇవా ఇవాళ నుంచి దీన్ని సర్వాయి పాపన్న జంక్షన్గా తీసుకొని పిలిచే విధంగా నామకరణం మనమే చేస్తూ ఉన్నాం. దీని అందరు ఇప్పటి నుండి సర్వాయి పాపన్న జంక్షన్గా చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. సర్వాయి పాపన్న బహుజన నాయకుడు, వృత్తిరీత్యా కళ్ళుగీత కార్మికుడైనా ఆయన సైన్యం సైన్యంలో అన్ని రకాల సామాజిక న్యాయాన్ని పాటించి గోల్కొండ కోటను చేయించినటువంటి వ్యక్తి. ఈరోజు కూడా సామాజిక న్యాయాన్ని పాటిస్తూ భవిష్యత్తు లోపల అధికారం వైపు బహుజనులంతా పోవాలనే దానికి ఆయన విగ్రహం మనందరికీ స్ఫూర్తినిస్తుందని ఆకాంక్షిస్తా ఉన్నారు. విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం? వాళ్ళ చరిత్ర, వాళ్ళ స్ఫూర్తిదాయకమైన పోరాటం, వారి యొక్క భవిష్యత్తు మనం ఆలోచన చేయడానికి ఆ విగ్రహాలు చూసినప్పుడల్లా మన జీవితంలో మార్పులు చేర్పులు చేసుకొని ఒక పట్టుదలతోటి వాటి అన్నింటినీ అధిగమిస్తామనే ఆలోచనతోటి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టినా, రాజీవ్ గాంధీ గారు పెట్టినా, ఇందిరాగాంధీ పెట్టినా, మహాత్మా గాంధీ గారు పెట్టినా, నెహ్రూ పెట్టినా, అలాగనే సర్వాయి పాపన్న విగ్రహం పెట్టినా బహుజనుల కొరకు సర్వాయి పాపన్న ఏ విధంగా పోరాటం చేసినాడు, బహుజనులను ఏ విధంగా వెంటేసుకొని ఆనాడు ఒక భీకర పోరాటం చేసిండో మీ అందరికీ తెలుసు. ఆనాడు కత్తులు, డాళ్ళు, తుపాకులు, గుర్రాలుండే. ఇవాళ వాటి స్థానంలో ప్రజాస్వామిక వ్యవస్థ ఏర్పడ్డది. ప్రజాస్వామిక వ్యవస్థల సోషల్ మీడియా కావచ్చు, లేదా బహుజనులకు సంబంధించినటువంటి ఒక స్ఫూర్తి భావోద్వేగాన్ని పెంపొందించే విధంగా చేపట్టడం కావచ్చు, మన వాళ్ళకి ఇంటర్నల్ గా మద్దతు చేసుకోవడం కావచ్చు, రాజ్యాధికారాన్ని ప్రజాస్వామికంగా ఓటు హక్కు ద్వారా వినియోగించుకునే విషయం కావచ్చు. పరిస్థితులు మారిన దృష్ట్యా ఈ ప్రజాస్వామిక విధానం లోపల ఆనాటి బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన కావచ్చు, సర్వాయి పాపన్న గారి ఆలోచన ముందుకు తీసుకుపోవాలని సందర్భంగా కోరుతా ఉన్నా. తప్పకుండా పెద్దలు చెప్పినట్టుగా కులపరమైనటువంటి వృత్తిపరమైన అంశాలు ఉన్నాయి. కులం వృత్తి ఈరోజు డైవర్షన్ అయి విద్యా అవకాశాలు పెరిగి ఉపాధి మార్గాలు, ఉన్నత విద్యలు, ఉద్యోగ అవకాశాలు కూడా పోతా ఉన్నారు, పోవాల్సిన అవసరం ఉంది. ఉన్న వృత్తిపరమైన దాని లోపల చెట్లను పెంచడానికి సంబంధించి పెద్దలు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తెలంగాణ వ్యాప్తంగా నలభై లక్షల ఈత మొక్కలు, ఐదు లక్షల తాటి మొక్కలు రెడీగా ఉన్నాయి. నేను సంఘాలందరి రాజ్య వ్యాప్తంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెంటనే మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అంతా ప్రభుత్వం తరఫునే ఉపాధి హామీ కింద మొక్కలు పెట్టడంతో పాటుగా పెంచేదాకా వాళ్ళదే బాధ్యత. కొంత మీరు సమన్వయం చేసుకొని ప్రభుత్వ స్థలాల్లో మొక్కలు పెట్టుకొని భవిష్యత్ తరానికి ఉపాధి కల్పించే కార్యక్రమం చేపట్టాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. అటు రాజకీయాల్లో, ఇటు ఉపాధి పరంగా, అంతేవిధంగా మిమ్మల్ని అందరూ ఒక పూట తిన్నా తినకపోయినా ఈరోజు మన సర్వే జరిగింది. కుల సర్వే జరిగినప్పుడు దాని లోపల ఎక్స్పర్ట్ కమిటీ నివేదిస్తే ముఖ్యంగా విద్య లేకపోవడమే పేదరికానికి కారణం, విద్య లేకపోవడమే పోటీ ప్రపంచంలో మనం తట్టుకోలేకపోవడం. కాబట్టి మీరు మీ పిల్లల్ని గట్టిగా చదివించుకొని ఉన్నత స్థానాన్ని తీసుకుపోయే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి సర్దార్ సర్వాయి పాపన్నకు సంబంధించినటువంటి ఆలోచన విధానంతో కొనసాగే మనం ఇక్కడ గౌడ హాస్టల్కి సంబంధించిన స్థలాన్ని గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా కోరుతాం. దాంతో పాటుగా నిధులు కేటాయించడానికి మరి గౌరవ శాసనసభ్యుల్ని, శాసన మండలి సభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని, ప్రభుత్వాన్ని కూడా కోరి దానికి సంబంధించి నిధులు కేటాయించే విధంగా చర్యలు తీసుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ కొంత పని ఒత్తిడి వల్ల పూర్తి సమయాన్ని కేటాయించలేకపోయినా ప్రత్యేకించి కార్యక్రమానికి వచ్చినాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా మళ్ళీ వస్తాం. అదేవిధంగా మీ అందరికీ ఒక శుభవార్త, పద్దెనిమిదవ తేదీ సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారి చేతుల మీదుగా, మిగతా పెద్దలందరి చేతుల మీదుగా మొన్ననే స్థలాన్ని ఫైనల్ చేసినాం. పద్దెనిమిది నాడు అక్కడ సర్వాయి పాపన్న విగ్రహానికి ఫౌండేషన్ వేస్తున్నామనే శుభవార్త కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఒక సంవత్సరం అద్భుతంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మనకు సంబంధించినటువంటి అన్ని రకాల ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి విధంగా ప్రజలకు భవిష్యత్ తరానికి తెలిసే విధంగా కార్యాచరణ తీసుకుంటున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం మీ అందరికీ మరొక్కసారి ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న జంక్షన్ నుంచి మీ అందరికీ నా శుభాకాంక్షలు, విగ్రహ ఆవిష్కరణ అభినందనలు. తప్పకుండా ఈ స్ఫూర్తితోటి వర్షాలు పడతా ఉన్నాయి, తప్పకుండా తాటి ఈత వనాలను పెంచాలని కోరుతూ అందరి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ప్రభాకరన్న నాయకత్వం, ప్రభాకరన్న నాయకత్వం, ప్రభాకరన్న నాయకత్వం.
నాయకత్వం.
సర్వాయి పాపన్న గారి విగ్రహ ఆవిష్కరణ సందర్భంలో ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తూ ఉన్న సోదరులు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారికి, మరి స్థానిక గౌరవ శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ సంజయ్ గారికి, సహచర మంత్రివర్గ సోదరులు, మిత్రులు, మరి ఈ జిల్లాకు సంబంధించి సంక్షేమానికి సంబంధించి పెద్దపీట వేయాలని ఆలోచన చేస్తా ఉన్న ప్రభుత్వ వారధిగా ఈరోజు మంత్రిగా ఉన్న మే మన ప్రాంతవాసి లక్ష్మణ్ కుమార్ గారికి, మాజీ పార్లమెంట్ సభ్యులు, మా సీనియర్ నాయకులు, ఈ ప్రాంతంలో ఉండి మొట్టమొదటి గొంతు వినిపించిన, తెలంగాణ గురించి గొంతు వినిపించిన మా మధు యాష్కి గౌడ్, మొత్తం రాష్ట్రంలోని ఎవరైనా వినిపించారంటే కాంగ్రెస్ తరఫున ఈయనే వినిపించాడు. మరి వారు, అదేవిధంగా మా గౌరవ సహచర శాసనసభ్యులు సత్యం గారికి, పెద్దలు మాజీ మంత్రివర్యులు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ రాజేశం గౌడ్ గారు, వేదిక పైన పెద్దలందరికీ, కళ్ళు గీత పారిశ్రామిక సంఘానికి సంబంధించిన పెద్దలు, మా అన్నలు, తమ్ముళ్ళు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఏ ఊరికి పోయినా గీత కార్మికులు లేకుంటే ఊరు వ్యవస్థ నడవదు, పట్టణ వ్యవస్థ కూడా నడవదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కళ్ళు గీత కార్మికులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం, వారి సంక్షేమమే ప్రధానమైన ధ్యేయంగా ముందుకు తదులుతూ ఉన్నాం. మరి మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నేను కోరుతా ఉన్నా, ఈరోజు సర్దార్ పాపన్న గౌడ్ ఒకరు గౌడ్కల్లకి కాదు, అందరికీ కూడా ఆదర్శనీయమైన ఒక స్ఫూర్తిదాత. ఆయన పోరాటం స్ఫటిమతో ఆనాడు ఉన్న సాంఘికపరమైన మరి సమాజానికి సంబంధించి సమాజంలో రుగ్మతలు లేకుండా ఆనాడు పెద్దలతోనే పోరాటం చేసిన వ్యక్తి వారు. ఈరోజు మనం అందరం విగ్రహ ఆవిష్కరణ సందర్భంలో స్మరిస్తూ ఉన్నాం. వారు కానీ ఈరోజు వారి స్ఫూర్తిని తీసుకొని మొత్తం యావత్ సమాజానికి బాగుపడాలి, ప్రధానంగా బడుగు వర్గాలు, బలహీన వర్గాలకు సంబంధించిన వారి సంక్షేమమే ప్రధానమైన ధ్యేయంగా ఒక పక్షాన రిజర్వేషన్ ప్రక్రియను చేపట్టాలని మనము పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర శాసనసభలో ఇక్కడున్న మా సత్యం గారు కానీ, మా డాక్టర్ సంజయ్ గారు కానీ, మా లక్ష్మణ్ కుమార్ కానీ, ఈరోజు శాసనసభ్యులు కానీ మంత్రులందరం కూడా మా ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని మధు యాష్కి గౌడ్ గారు అయితే అనేక సందర్భాల్లో దాని గురించి బయట మాట్లాడుతూ మాకు ప్రోత్సాహం చేస్తూ ముందుకు నడిపిన వ్యక్తి. దాంట్లో భాగంగానే అక్కడ ఉన్న గీతా కార్మికులకు కూడా మేలు జరిగే మరి అంశాలు ఇప్పుడే చంద్రశేఖర్ గౌడ్ గారు చెప్తా ఉన్నారు. ఈ ప్రాంతానికి సంబంధించి స్థలం ఏర్పాటు, ఈ స్థలం ఏర్పాటు భాగంలో ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు మరి వారి అంతఃపూర్వకమే ఈ ప్రయత్నం మొదలు పెడుతున్నామని చెప్పిండ్రు. మేము కూడా కలెక్టర్ గారితో మాట్లాడతాం. ఇక్కడ ఉన్న మా స్థానిక సోదరుడు లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అవి తీసుకొని వెళ్తాం. ఇంకా మా గౌడ పెద్దలందరూ చెప్తా ఉన్నారు హాస్టల్ కావాలని. అన్న నువ్వే కదా చెప్పింది. తప్పకుండా ఇక్కడ మా చంద్రశేఖర్ గౌడ్ గారు ఉన్నారు, బలంగా ఉన్నాడు అన్నిట్లా కదా. మా మధు యాష్కి బాయ్ ఉన్నాడు, పది మందికి చెప్తే పది తీర్ల సపోర్ట్ చేయడానికి ఉన్నారు. మా రాజేశం గౌడ్ సాబ్ ఉన్నారు. వారు ఏం సంకల్పిస్తే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ తప్పకుండా విద్యార్థుల పక్షాన హాస్టల్ నిర్మాణం చేసే భాగంలో వారు తీసుకున్న అడుగుకు మా తరఫున, మా లక్ష్మణ్ గారి తరఫున పూర్తి స్థాయిలో ఇంకా పెద్ద ఎత్తున సహకరిస్తాం. దాన్ని మొదలుపెట్టే కార్యాచరణ తీసుకునే ప్రయత్నం చేయండి. మేము ఉంటాం, తప్పకుండా అది పూర్తి స్థాయిలో చేద్దాం. పిల్లలందరూ బాగా చదువుకోవాలి. మళ్ళా చదువుకున్నాక చెట్టు ఎవరు ఎక్కరు, ఎక్కుతారానే చదువుకు చదువుకోవాలి. నేను చెప్తున్నా, చదువుకోవాలా. ఈరోజు దానిపై ఆధారపడి ఉండి ఆదాయంపై ఆధారపడిన వాళ్ళకి ఈరోజు మనం ఏం చేసినా మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కాటమయ్య కిట్లు ఇచ్చినాం. ఒక ప్రయత్నం అది. ఎవరికి ప్రమాదవశాత్తు ఏ ఇబ్బంది రాకూడదని అది ఇచ్చి మొదలుపెట్టిండు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ క్రమంలో ఇంకేం చేయాలి సంక్షేమం విషయంలో మీకు సంబంధించిన ఏదైనా చిన్న చిన్న ఉంటాయి, డిపార్ట్మెంట్ పరంగా ఉంటాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తూనే ఉన్నారు. ఎవరికి కూడా కల్తీ లేకుండా కళ్ళు అమ్ముకునే వాళ్ళకి గౌరవం ఇవ్వాల్సిందే. ఏ డిపార్ట్మెంట్ అయినా మేమైనా ఎవరైనా ఇవ్వాలి, ముందుకు తీసుకెళ్ళాలి. అది స్పష్టంగా రూల్ ఇది. ఎందుకంటే మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇంకా ఇప్పుడే చెప్తా ఉన్నారు మా చంద్రశేఖర్ గౌడ్ గారు, ఇంకెన్ని కొన్ని కార్యక్రమాలు చేయాలి. చెట్లు ఎక్కేందుకు కష్టమవుతుంది, చెట్లు లోపల ప్రాంతానికి ఉంటుంది, ఏ విధంగా చేయాలని ఆలోచన చేస్తాం. మీ సంక్షేమమే మా ప్రధాన ధ్యేయంగా ముందుకెళ్తాం. ప్రేమపూర్వకంగా నన్ను ఇక్కడికి పిలిచిన మా గీత కార్మిక సోదరులకి, మీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా చంద్రశేఖర్ గౌడ్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, ప్రత్యేకంగా మా మధు యాష్కి గౌడ్ గారికి, గట్టిగా మీరు బలం చూపెట్టాలి ఆయనకి. మేమంతా ఉన్నాం, పోరాటం చేసిన మొదటి వ్యక్తి. మరి ఆ వారితో పాటు అందరికీ కూడా మేలు జరగాలని మేమందరం కూడా ఈరోజు గీతా కార్మికులకు సంబంధించి తప్పకుండా ముందుంటాం. ఇంతకుముందే మా మహేష్ గౌడ్ గారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అందరిపైన కూస్తున్నాడు ఇప్పుడు ఆయన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా. మరి వారితో కూడా మేము వివరిస్తాం ఇక్కడ ఉన్న సమస్యలు, వారితో కూడా చర్చిస్తాం. వారి తప్పకుండా సహకారం ఉంటుంది. వారి తరఫున కూడా మీకు అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ నన్ను పిలిచినందుకు మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
రమణ గారు వచ్చారు, వారు కూడా ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు పాల్గొన్నారు. మరి మొన్న ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మొన్న మన జగిత్యాల మండల కమిటీ వాళ్ళు పోయి సార్కి ఇన్విటేషన్ ఇచ్చిన రోజే చెప్పిండ్రు, నేను కంపల్సరీ వస్తా మీ ప్రోగ్రామ్ అటెండ్ అయినట్టు అవుతా అని చెప్పిండ్రు. సో అటెండ్ అయినందుకు మా జగిత్యాల జిల్లా పక్షాన మీకు కృతజ్ఞతలు sir. We welcome you grandly sir. ఎందుకంటే మీరు రెండుసార్లు మాకు ఎంపీగా మాకు జగిత్యాలకు సేవలు అందించారు. మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోదు మా జగిత్యాల. ఇప్పటికీ కూడా మీరు నిలబడి ఇక్కడ మా దగ్గర ఉండుంటే మేము మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేసుకొని ఇలా ఒక డిప్యూటీ సీఎంగా చూసేవాళ్ళమని నా అయితే నాకు గట్టిగా బలమైన కోరిక ఉండే. ఏదైనా దేవుడు మన మంచిగా చేస్తారు. ఇంత ఇంకా మంచి మంచి పెద్ద పదవులు మీకు రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. చాలా సంతోషం మీరు రావడం. అందరికీ మాకు తెలుసు సార్, మీరు జగిత్యాల జిల్లాకి అప్పుడు ఎక్కడ కొన్ని పోలీస్ స్టేషన్లలో ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ, ఎక్కడైనా గౌడ సంఘం ఇష్యూస్ వచ్చినా కానీ, లేదా ఏదైనా చెట్ల ప్రోగ్రామ్ ఉన్నప్పుడు కానీ మీ ధైర్యం చూసుకొని మేము చాలా మందికి ముందుకు కొట్లాడినాం సార్. మీరు మా వెన్నంటే ఉన్నారు, మా వెనుకున్నారు, మాకు ఏదైనా అవసరం వస్తే సార్ గారు ఉన్నారని చెప్పి మేమందరం కూడా రోడ్లపైన ధర్నాలు చేసినా కూడా రోజులు ఉన్నాయి సార్. ఆ రోజు మీరు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి కూడా మాకు ఫోన్ చేసి మీరు కోనాపూర్లో గౌడ్స్కి ఇబ్బంది అయింది, అక్కడ మీరు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి గట్టిగా వార్నింగ్ చేయడంతో కూడా ఆ సందర్భంలో ఇవన్నీ కూడా మాకు గుర్తున్నాయి. మీరు మళ్ళీ మళ్ళీ జగిత్యాలకి ఎప్పుడు కూడా వచ్చి మా ఎంబడి మీరు ఉంటే ఇంకా మేమందరం కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేసుకుంటాం సార్. మీ గవర్నమెంట్లో ఇప్పుడు మీది కీ మెయిన్ కీలక పాత్ర ఉంది కాబట్టి మిమ్మల్ని ఒకటే ఒక రెండు కొన్ని రిక్వెస్ట్లు చేద్దామని చెప్పి భావించినాం సార్. ఒకటిగా మొదలుగా అయితే మాకు చెట్ల కార్యక్రమం సార్. చెట్లు కలెక్టర్ గారితో మాట్లాడి ఎక్కువగా చెట్లు మన మండలానికి మన జిల్లాకి వచ్చేటట్టుగా ఒకటి కావాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. అలాగే ఇక్కడ గౌడ హాస్టల్ కోసం మాకు ఒకటి స్థలం కావాలి. ఆ స్థలం ఇచ్చి మనకు గౌడ హాస్టల్ కట్టుకునే విధానంగా, ఎందుకంటే పిల్లలు చాలా మంది.
తోడు మాట్లాడడం, చెట్లు పెంపే చేస్తాం చేస్తాం. కానీ ఇక్కడున్న గౌడ కులస్తులందరూ కూడా ముందుగా మీరు హాస్టల్ భవనం అనేది చాలా ముఖ్యం. ఇవాళ చంద్రశేఖర్ గౌడ్ గారు, నేను కానీ మిగతా మనం చదువుకున్నందుకే ఎక్కువ ఎదుగుతూ ఉన్నాం. కుల వృత్తిపైన ఆధారపడి జీవనాధారం చేసే పరిస్థితి కనబడట్లేదు. కాబట్టి హాస్టల్ చాలా అవసరం. నేను మళ్ళీ ఎంపీ ఉన్నప్పుడు కూడా కరీంనగర్లో హాస్టల్ కట్టించడానికి చేయడం జరిగింది. అట్లాగే నిజామాబాద్లో కూడా బోధనలో కూడా హాస్టల్ భవనాలు కూడా ఏర్పాటు జరిగింది.
మిత్రుడు స్థానిక ఎమ్మెల్యే కూడా ఇక్కడే ఉన్నాడు కాబట్టి వారితో కూడా కోరడం, ఇప్పుడే అడుగుతూ ఉన్నారు మన సభ్యులంతా కూడా, కొంచెం స్థలం ఏర్పాటు చేపిస్తే హాస్టల్ కట్టడానికి కొరకు అది ఇటు గౌడ కులస్తులకి మీ పేదవాళ్ళకి కూడా చేస్తానికి కూడా అవకాశం ఉంటుంది. అట్లాగే ఇక్కడ సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. అందరి సహకారం తీసుకొని దాన్ని ఇక్కడ పెద్ద ఎత్తున మనము గౌడ హాస్టల్ కట్టించడానికి కొరకు హైదరాబాద్ నేను మొదటి స్కూల్ ఇదే, రాజకీయాలకు రాకముందే అమెరికాలో ఉన్నప్పుడే నల్గొండ జిల్లాలో అత్యధిక గౌడ సభ్యులు ఉన్న జిల్లా అంటే నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాలో సొంత ఖర్చుతోటి ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే అక్కడ ఒక హాస్టల్ భవనం ఏర్పాటు చేయడం జరిగింది హైదరాబాద్ తర్వాత. అట్లాగే ఎంపీ ఉన్నప్పుడు మరి పొన్నం ప్రభాకర్ కూడా ఎంపీ ఉన్నప్పుడు కరీంనగర్లో ఏర్పాటు చేసినాం. ఇప్పుడు జగిత్యాల జిల్లా అయింది, జిల్లా కేంద్రం అయింది. ఇక్కడ హాస్టల్ ఏర్పాటు చేయడం చాలా ముఖ్యం కాబట్టి దాంట్లో మొదటి కృషి ఉంటుంది. దాంట్లో మిత్రులు ప్రభుత్వం సహాయం, స్థానిక ఎమ్మెల్యే గారు మిగతా నాయకుల సహాయం తీసుకొని ముఖ్యమంత్రితో మాట్లాడి కలెక్టర్తో కూడా దాన్ని ఐడెంటిఫై చేస్తే చేయించుకొని దానికి ప్రభుత్వం రిజిస్ట్రేషన్ వాల్యూ తోటి ఇచ్చినా కూడా మనందరం కూడా వేసుకొని కూడా చేయొచ్చు. అది వచ్చినాక కూడా ఇక్కడ ఉన్న స్థానిక ఎంపీని మిగతా నిధులు కూడా తీసుకొచ్చి ప్రభుత్వం నుంచి కూడా తీసుకొని వచ్చి కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అది దాంట్లో నా కృషి ఎల్లవెల్ల ఉంటుంది. సో ఇవాళ ముఖ్యంగా మరొకసారి చాలా రోజుల తర్వాత, సంవత్సరం తర్వాత ఇక్కడ జగిత్యాలకి రావడం, ముందు కులస్తులని, జగిత్యాల పట్టణ వాస్తవ్యులని అందరినీ కలుసుకోవడం సంతోషంగా ఉంది. నేను ఇక్కడ దూరమైనా కూడా మీకు దూరంలో లేను. హైదరాబాద్లో ఉన్నా కూడా ఎప్పుడైనా రావచ్చు, కలవచ్చు. సో ఏ సమస్యలు వచ్చినా కూడా మీకు అందుబాటులో ఉంటాను. ఇక్కడ ఒకటే కాదు, మన నేను ప్రాతినిధ్యం వహించిన ఎంపీ ప్రాంతమే కాకుండా ఇప్పుడు కొత్తగా ఎల్బీ నగర్ ఉన్నా కూడా రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకోవడంలో కీలక పాత్ర పోషించి ప్రభుత్వం ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా కూడా మనకున్న సమస్యలు పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా, ఏ అవసరం వచ్చినా కూడా మీ సోదరుడుగా మీకు ఎల్లవెల్ల అందుబాటులో ఉంటానని కూడా మనవి చేసుకుంటూ మరొకసారి మిత్రులందరూ కలిసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై గౌడన్న, గౌడ సోదరులందరికీ కూడా మీరందరిలో విన్నపం ఏంటంటే మళ్ళీ హాస్టల్ ఒకటి ఇక్కడే కాకుండా ఎడ్యుకేషన్ కూడా కాన్సన్ట్రేట్ చేయండి. ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులు, బీసీ వెల్ఫేర్ నుంచి వచ్చే నిధులు కానీ, మళ్ళీ శాఖ మంత్రి ఇప్పుడు జిల్లాలో కూడా మంత్రి ఉన్నాడు, మళ్ళీ ధర్మపురి నుంచి ఉన్న ఎమ్మెల్యే గారు కూడా మంత్రి ఇక్కడే ఉన్నాడు. సో వారితో కూడా మాట్లాడి ఎస్పెషల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ కొరకు ఇప్పుడు ప్రభుత్వం
మంచి పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ సర్వాయి పాపన్నకు నేను కూడా వస్తానన్నా, ఖచ్చితంగా వచ్చి బహుజన వీరుడికి మేమందరం కూడా నివాళులు అర్పిస్తామని చెప్పి వచ్చినందుకు సోదరికి కృతజ్ఞత తెలుపుకుంటూ ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
గారికి. బహుజనుల గురించి, అణగారిన వర్గాల గురించి ప్రతి ఒక్కరము కూడా, ప్రతి బహుజన బిడ్డ ఆ బానిసత్వాన్ని ఎదుర్కొన్నటువంటి ప్రతి ఒక్క బహుజన బిడ్డ కూడా పోరాటం చేస్తానే ఉన్నారు. ఎక్కడికక్కడ కూడా మనం చూస్తున్నాం, పార్టీలకు అతీతంగా కొట్లాడుతూనే ఉన్నారు. ఎవరి గోడును వాళ్ళు ఏ విధంగా వెళ్ళబుచ్చుకోవాలో ఆ విధంగా వెళ్ళబుచ్చుకుంటున్నారు. ఇప్పుడు కాదు, గతంలో మనం మాట్లాడుకుంటూ ఉంటాం, ఒక జ్యోతిబాయి పూలే గారని, అంబేద్కర్ గారు బహుజనుల కోసం పోరాటం చేశారని మాట్లాడుతూ ఉంటాం. వారి గొప్పల గురించి చెప్తూనే ఉంటాం, వాళ్ళ పోరాట పటిమని చెప్తూనే ఉంటాం. కానీ వారికంటే ముందుగానే పదహారవ శతాబ్దంలో అణగారిన వర్గాల కోసం, బహుజనుల బాగు కోసం ఆనాటి అగ్రకులాల బానిసత్వాన్ని, భూస్వామ్యత్వాన్ని ఎండగడుతూ తనకంటూ అప్పుడు ఎవరు రాకున్నా, ఎవరు ముందుకొచ్చే పరిస్థితి లేకున్నా వీరుడై శూరుడై తన పోరాట పటిమే ఒక ఆయుధంగా మార్చుకొని ముందుకెగిరి ముందుకురికి దక్కన్ నేలపైన తనకంటూ ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకుని బహుజన రాజ్యాన్ని మొట్టమొదటిగా రూపుదిద్దినటువంటి బహుజన రాజు మన సర్దార్ పాపన్న గౌడ్ గారు. నిజంగా ఈ రోజున ప్రతి ఒక్క బహుజన బిడ్డ కూడా వారి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున జగిత్యాల హెడ్ క్వార్టర్ అయినటువంటి జగిత్యాల గడ్డ మీద, ఒక పోరాటాల గడ్డ మీద సర్దార్ పాపన్న గౌడ్ గారి విగ్రహ ఆవిష్కరణ జరగడం చాలా సంతోషం. మరి ఇటువంటి ఒక బృహత్ కార్యక్రమానికి నేను రావడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు గాను గౌరవనీయులైనటువంటి ఫార్మర్ లైబ్రరీ చైర్మన్ గారి సోదరుడు చంద్రశేఖర్ అన్న గారికి, గౌడ సంఘం అధ్యక్షులు, వారి కార్యవర్గం అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి గౌడగూడెంలో ఇటువంటి ఒక గొప్ప నాయకులు జన్మించడం నిజంగా చాలా అదృష్టం. బహుజన రాజుగా బహుజనుల పక్షాన పదహారు పదిహేడు శతాబ్దం నుంచి వారు పాలించింది ఎంతకాలం అని కాదు, ఎలా పాలించారు, ఎలా పాలనను సాధించుకున్నారు, ఎలా బహుజనుల రాజుగా ఎదిగారనేది ముఖ్యం. ప్రతి ఒక్క భావి పౌరుడు వారి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వారి ఆలోచనను, స్ఫూర్తిని, వారి పోరాట పటిమని ఒక ఆయుధంగా మార్చుకొని ముందుకెళ్ళి ప్రతి ఒక్కరు కూడా బహుజనుల హక్కుల కోసం పోరాడాల్సిన అవసరం ఉందని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇటువంటి బృహత్ కార్యక్రమానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు గాను మరొక్కసారి పేరు పేరున పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి thank you, thank you very much.